హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి పెద్దమండ్యం దగ్గర ఏరైతే వస్తుందండి. ఏరు వచ్చేసి రోడ్డు అయితే చాలా పాడైపోయింది. చూశారు కదా, ఇక్కడ కంకర అయితే తోలారు. గుంతలు గుంతలు ఎక్కువ పడిపోయింది అనమాట. రోడ్డు పైన నీళ్ళు ఎక్కువ వచ్చేసి రోడ్డు మొత్తం పాడైపోయి గుంతలు పడిపోయింది. ఇంకా తర్వాత ఆటో అయితే వచ్చింది, ఇరకపోయింది. ఇంకా జనాలు ఎలాగో చాలామంది వచ్చారు కదా, ఎలాగోలా కష్టపడి దబ్బి దాన్ని అయితే బయటికి తీశారనమాట. ఆడొచ్చే స్పీడ్కి అయితే నేను భయపడ్డా, ఎడక్కడ గుద్దేస్తాడో అనేసి. జనాలంతా వచ్చిన తర్వాత అక్కడ ఆర్టీసీ బస్ అతను ఉన్నాడు కదా, టోటల్ మొత్తం రాంగ్ రూట్లో వచ్చేసి రైట్ సైడ్కి వచ్చేసి అతను వెనకాలైతే రాలేదు, రైట్ సైడ్లో వచ్చేసి దూరేశాడు. ఇక్కడ చూడండి ఎంత దగ్గరకైతే వచ్చేసాడు బస్సు అతను. ఇంకా మాకు ఇక్కడ సైడ్ కూడా లేదు, జస్ట్లో పోయిందన్నమాట. ఓపిక లేదు అతనికి. ఇంకా ఆటో వెళ్ళింది, రాంగ్ రూట్లో వచ్చి దూరేశాడు. ఇక ఇక్కడ బండ్లు ఇక్కడైతే ఆగిపోయాయి, అక్కడ బండ్లు అక్కడే ఆగిపోయాయి, రాంగ్ రూట్లో వచ్చి దూరేశాడు అతడు. సరే కదా అనేసి అది అక్కడైతే క్లియర్ అయింది. కంకర అయితే తోలారు, కంకరలో ఇరక్కపోయింది బండి. ఇంకా తర్వాత మళ్ళీ మన్ను తీసుకొచ్చి తోలారు, అక్కడ గరుగు మన్ను అయితే తోలారు. త్రీ వీలర్ ఆటో వచ్చి మళ్ళీ ఇరుక్కుపోయింది ఆ మట్టిలో, లోపల దిగిపోయింది. మళ్ళీ ఎలాగోలా కష్టపడి అందరూ జనాలు చాలామంది వచ్చారు, దాన్ని అయితే బయటకైతే తీశారు. ఇక్కడైతే చాలా ఇబ్బంది పడుతున్నారండి పెద్దమండ్యం దగ్గర ఏరులో, రోడ్డు పాడైపోయిందని.